అన్నా కొండారెడ్డి బుర్జు ఎక్కడన్నా? కొండారెడ్డి బుర్జు ఎక్కడ? కింద నుంచి వెళ్ళిపోవచ్చా?
అందరూ పోయినాక రైట్ పోవాలా, రైట్ పోతే స్ట్రైట్ ఉంటుంది. పాత బస్ పాత బస్ స్టాండ్.
బుర్జు దగ్గరికి వెళ్ళిపోతుందా? పాత బస్ స్టాండా? ఓకే ఓకే, thank you అన్న. సో ఇక్కడ ఒక అన్నని అడిగినాము కొండారెడ్డి బుర్జు ఎక్కడ వెళ్ళాలని, చెప్పిండు ఒక రోడ్ అయితే. చూద్దాం కొండారెడ్డి బుర్జు సినిమాలలో చూస్తాం కదా, ఇప్పుడు డైరెక్ట్గా చూసేద్దాం. ఇది ఫ్రెండ్స్, ఇది చూసిరు కదా. ఇప్పుడు ప్రజెంట్ మనం కర్నూలులో ఉన్నాము. కర్నూలు హైవే టు హైదరాబాద్కి వస్తున్నాం ఇప్పుడు. చూడండి కర్నూలు ఎట్లా ఉందో చూసారా? ఇదంతా పెద్ద వాగు ఒకటి ఉంది. ఇప్పుడు కర్నూలు మీద నుంచి మనం హైదరాబాద్కి వచ్చేస్తున్నాం. ఇది కర్నూలు సిటీ కూడా చాలా పెద్దది. మన కొండారెడ్డి బుర్జు ఎక్కడ ఉంటుందో తెలియదు మనకైతే. పోయిద్దాం కొండారెడ్డి కొండారెడ్డి బుర్జు దగ్గరికి. కొండారెడ్డి బుర్జు దగ్గరికి పోయేసేద్దాం అనుకుంటున్నాము, మరి ఎక్కడ ఉంటుందో తెలియదు. చూద్దాం కొండారెడ్డి బుర్జు చూద్దాం. కొండ కర్నూలుకి వచ్చినామంటే కొండారెడ్డి బుర్జు చూడాల్సిందే. జస్ట్ ఒకసారి అట్లా రౌండ్ వేసుకుని వచ్చేద్దాం కొండారెడ్డి బుర్జు కాడ నుంచి. ఇక్కడ ముందర పోయినాక లెఫ్ట్ తీసుకో సైడ్లోకి జర్రా. కర్నూలుకి వచ్చినాం కదా, కొండారెడ్డి బుర్జు చూసుకుని వస్తాం ఒకసారి. ఇక్కడ దిగడానికి ఉంటుందో ఉండదో మళ్ళా. ఇక్కడ ఒక పెద్ద వాగు ఉంది. ఇగో బళ్ళారి మంత్రాలయం ఇక్కడ నుంచి ఇటు లెఫ్ట్ వెళ్ళాలంట. ఇది ఇగో చూసారు కదా, బళ్ళారి, కర్నూలు, హైదరాబాద్, నాగపూర్. లెఫ్ట్ తీసుకో కొంచెము, ఇక్కడ అడుగుదాం. సో కొండారెడ్డి బుర్జు చూడడానికి ప్రయత్నం చేస్తున్నాము, చూద్దాం. దగ్గర ఉందనుకో వెళ్దాం, కొంచెం ముందుకు దగ్గర ఉంటే వెళ్తాం. ఇగో అది హైవే, ఇంకా అక్కడ ఎక్కకుండా ఇక్కడ సైడ్కి వస్తున్నాము. సో ఎగ్జాక్ట్లీ మాకైతే లొకేషన్ తెలియదు, అందుకని ఇక్కడ లొకేషన్ పెట్టుకున్నాము. ఆ ముందుకు వెళ్ళినాక రైట్ చూసారు కదా ఇక లొకేషన్. సో ఇక్కడ నుంచి రైట్ చూపిస్తుంది, రైట్కి వెళ్ళిపోవాలంట.
సో ఇది కొండారెడ్డి బుర్జు సైడ్ అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ చూసిరా, ఇక్కడ ఒక సిగ్నల్ ఉంది, పైనుంచి హైవే రోడ్డు. బాగా చూసినా ఎప్పుడన్నా కొండారెడ్డి బుర్జు తెలుసా నీకు?
అదనంగా ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు ఇంతకుముందు చూసినా అంటున్నా, సినిమాలలో చూసింటాడు, చాలామంది చూసారు సినిమాలల్లో.
లేదు లేదు చూడలే,
నువ్వు చూసినావు రమేష్ ఎప్పుడైనా?
డాడీ చూడలే.
డైరెక్ట్ కొండారెడ్డి బుర్జు చూడలేదు, అందుకని కర్నూలు దాకా వచ్చినాం కదా, కొండారెడ్డి బుర్జు చూసిపోతాం ఇప్పుడు. కాదు అది,
ఈ పై రోడ్లు ఉన్నాడు.
ఇది రైల్వే ట్రాక్ ఏదో ఉన్నట్టుంది.
ఏంది రైల్వే ట్రాక్, రైల్వే ట్రాక్, railway track.
రైల్వే ట్రాక్ ఇది. So ఇంకా మనం రైల్వే ట్రాక్ దాటుకొని ఇంకా ముందుకు పోవాలి. మొత్తానికైతే కొండారెడ్డి బుర్జు చూడడానికి వస్తున్నాం ఈ రోజుకి. ఇక్కడ ఒక సిగ్నల్ వచ్చింది, ఈ సర్కిల్
Street
state ఉంది, స్టేట్ మారు. ఇదేం సర్కిల్ అంటారో మనకు తెలియదు. నేను లాస్ట్ టైం ఒక్కసారి వచ్చిన
Basava circle, Shri Basava circle, Shri Basava circle.
Shri Basava circle అంట ఇది. నేను లాస్ట్ టైం ఒకసారి వచ్చిన, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన కొండారెడ్డికి బుర్జు చూడడానికి. అప్పుడు సర్వినేడిలో పనిచేస్తున్నాను అనమాట. అప్పుడు వచ్చిన వాళ్ళతో పాటు, మన గౌతమ్ కుమార్ అన్నతో పాటు. సో ఇప్పుడైతే మళ్ళీ మా వాళ్ళకి కొండారెడ్డి బుర్జు చూపిద్దామని అయితే వెళ్తున్నాము, ఓకేనా? సో వెహికల్ మూమెంట్ అయితే అయ్యింది. సో ఇక్కడ ఒక సర్కిల్ అయితే మంచి సర్కిల్ అయితే ఉంది. ఇటు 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 స్ట్రేట్ ఇటు ఇది స్ట్రేట్.
Exit the roundabout onto the College Road. In five hundred meters, at the roundabout, third exit onto Children's Park Road, S T D C College Road.
ఫైనల్గా మనము Kondareddy Burju దగ్గరలోకి వచ్చినాము. Straight ఆ ముందుకు పోయినాక సర్కిల్ కాడికి వెళ్ళి రైట్ తీసుకో. ఇక మాకు తెలియదు, ఇక లొకేషన్ చూసుకుంటా పోతున్నాం అనమాట మేము. ఆ రెడ్ పాయింట్ కాడ ఉంది కొండారెడ్డి బుర్జు. ఇది ఎవడో ఆటో అడ్డం పెట్టుకొని వస్తున్నాడు. ఆ ఇడికెళ్ళి రైట్ పోయి ఇగో ఈ సర్కిల్ కాడికి వెళ్ళి రైట్ పోవాలి, రైట్ ఇటు పోవాలి మనం, ఇటు పోవాలంట
In five hundred meters, at the roundabout, take the first exit onto Children's Park Road, King's College Road.
ఇది. So friends మనమైతే కొండారెడ్డి బుర్జు దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఒక పార్క్ ఉంది, ఇక్కడ ఏదో పార్క్, Children's park అంట.
Children park.
ఇగో ఇంకా మరికొద్ది సేపట్లో కొండారెడ్డి బుర్జు చూడబోతున్నాము. ఇక్కడ ఇది పాత బస్ స్టాండ్ అంట. ఈ ఏరియా అంతా పాత బస్ స్టాండ్ కిందికి వస్తుందంట. సో చూద్దాము. కర్నూలు సిటీలో ఉన్నాం ప్రజెంట్ మనము. ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకోకూడదు, అటు పోవాలి. సో ఇక్కడ ఒక్క సిగ్నల్ వచ్చింది మళ్ళీ, అటు లెఫ్ట్ తీసుకో. ఇక్కడ ఒక సిగ్నల్ వచ్చింది, ఇదేందో సో ఈ సర్కిల్ ఏందో మనకు తెలియదు.
Exit the roundabout onto Children's Park Road.
so ఇక్కడ నుంచి Left, yes ఇంకా నియర్ by కరెక్ట్గా కొండారెడ్డి బుర్జు దగ్గరకు వచ్చినాము.
At the roundabout,
వామో వామో కనిపిస్తుంది కొండారెడ్డి బుర్జు కనిపిస్తుంది. అవి అదే పైన కనిపిస్తుందా కొండారెడ్డి బుర్జు? ఫోన్ చేయాలి వెనక. సో చూసిరా ఫ్రెండ్స్, కొండారెడ్డి బుర్జుకు వచ్చినాము.
ఇదే కొండారెడ్డి బుర్జు. సో చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ కొండారెడ్డి బుర్జు చూడడానికి వచ్చినాము. చూద్దాం, పాసిబుల్ ఉంటే అక్కడ వెహికల్ ఆపుదాము, లేకపోతే లేదు.
ఇగో వచ్చినాం చూడుర్రి, బయట చూడుర్రి.
దాని దాని దగ్గరకు వచ్చినాం బావో చూడుర్రి కొండారెడ్డి బుర్జు. ఆపుదామా?
ఏ వాళ్ళు ఉంటారా ఏమన్నా?
ఏమో అంటాడేమో.
పోనీ ముందుకు రండి, ముందుకు ఛాన్స్ లేదా?
సో వెహికల్ అయితే ఇక్కడ ఆపుకున్నాము కొండారెడ్డి బుర్జు చూడడానికి. అక్కడ కనిపిస్తుంది కదా, అదే కొండారెడ్డి బుర్జు.
ముందు వెహికల్ ఆపుకోవడానికి లేదు ఇక.
లేదనుకుంటున్నా, అదే ఫ్రెండ్స్ అగో.
గేట్
సో ఫ్రెండ్స్ ఇగో ఇది కొండారెడ్డి బుర్జు. సో ఎప్పుడు సినిమాలలోనే చూస్తాం కదా, సో ఇప్పుడైతే డైరెక్ట్గా చూడడానికి వచ్చినాము. సో చాలా బాగుంది కొండారెడ్డి బుర్జు. ఇగో ఇక్కడంతా పార్క్ లా ఉంది. ఇది బ్యాక్ సైడ్ అంట, ఇది ఫ్రంట్. మనం ఇప్పుడు ఫ్రంట్కి వెళ్తున్నాము. అక్కడ అక్కడ అది పాత బస్ స్టాండ్ ఏమో. ఇక్కడ ఇక్కడ సైడ్ లోపలికి కావాలా? ఇది ఇది ఫ్రంట్ వచ్చేసి కొండారెడ్డి బుర్జు చూసారు కదా, ఇదే కొండారెడ్డి బుర్జు. సో ఫైనల్గా అయితే కొండారెడ్డి బుర్జు దగ్గరకు వచ్చినాము. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. కొంచెం ముందుకు పోతామా, ముందుకు పోయి పెడదామా? ఇక్కడ సైడ్లో బాగా ఒక సైడ్ బండి చూడు, బండి తగలగల చూడు చూడు.
పోనీ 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 రైట్.
సో ఇది చూడడానికి కొంచెం అయితే ఆపుతున్నాం అనమాట. ఇక్కడ ఒకటి బస్ స్టాప్ వేస్తాం ఏదో ఉంది ఇక్కడ చూసారు కదా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చూసారు కదా, ఇగో మా బండి అయితే అక్కడ పెట్టినాము. ఇంకా కర్నూలు మీద నుంచి వచ్చినామని చెప్పేసి కొండారెడ్డి బుర్జు చూద్దామని వచ్చినాం అనమాట. ఇగో ఫైనల్గా కొండారెడ్డి బుర్జు దగ్గరకు వచ్చినాం. ఇదే మన కొండారెడ్డి బుర్జు. సో అక్కడ నుంచి వెళ్ళడానికి అవ్వదు, ఇక అందరం వచ్చినాం. ఇగో మా చెల్లెళ్ళు, మా బావ, ఇగో ఈయన మా రమేష్, రమేష్ మా ఇంకో బావ, అందరం వచ్చి అందరం వచ్చినాం ఇక్కడికి.